వాళ్ళని ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్ డబ్బు కావచ్చు, ఇంకేమైనా ఇచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. మొత్తానికి ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళ ఓటింగ్ స్వతంత్రంగా సొంత ఆలోచనతో చేయకుండా నిలువరించే ఏ కారణమైనా వల్నరబిలిటీకి కారణం. Critical polling station last time చెప్పాను, there are 6-7 criteria. అవి పోలింగ్ స్టేషన్స్ లాస్ట్ టైము ఒకే పోలింగ్ స్టేషన్లో 90% కంటే ఎక్కువ పోలింగ్ అవ్వటం, అందులో ఆ 90%లో కూడా 75% ఒకే మనిషికి పడటం, లేదా పోలింగ్ స్టేషన్లో 10% కంటే తక్కువ ఓటింగ్ జరగటం, అర్థం చేసుకుని ఉండాలా, చేసి ఉండుండక రిటర్నింగ్ ఆఫీసర్ వెట్టింగ్ చేసి రోజువారీగా అలర్ట్ చేస్తూ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈరోజు we will do one quick refresher of what is a vulnerability mapping and critical polling stations. VM 2 and 3 submit చేయాల్సి వస్తుంది. ఆ VM 2 and 3 అంటే ఏమిటి అనేది ఒక 10 నిమిషాలు మళ్ళీ ఆ ఫార్మాట్ని ఎక్స్ప్లెయిన్ చేసి, RDO Pattikonda has done an exercise and she will explain how did they do. If the purpose is defeated, then the person will be held responsible for that. This is my
Already SHOs last almost 4-5 months నుంచి మీకు కంటిన్యూస్గా విలేజ్ విజిట్స్, తర్వాత నైట్ హాల్స్ అని చేస్తున్నారు. వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది ఏ విలేజ్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, సో ఎవరు యాక్చువల్గా ఇంటిమీడియట్స్, ఇవన్నీ ఎస్హెచ్ఓస్కి బెటర్ నాలెడ్జ్ ఉంటుంది. అట్ the same time ఈ వల్నరబిలిటి మ్యాపింగ్ తర్వాత క్రిటికల్ పోలీస్ స్టేషన్ కంక్లూజన్కి వచ్చే ముందర మనకి ఏంటంటే ఒకసారి రిటర్నింగ్ ఆఫీసర్స్, తర్వాత ఆర్డీఓస్, ఎస్డిపిఓస్ కూర్చొని వాళ్ళ ఒక బ్రాడర్ మీటింగ్ పెట్టుకొని దాని తర్వాత ఫైనల్ లిస్ట్ ఇస్తే మనకు రేషనలైజేషన్ ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఇచ్చినా కూడా రేపు పొద్దున మనం ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసే మూమెంట్లో ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ వేయాల్సిన చోట కాకుండా అవసరం లేని చోట మనం ఎక్కువ మంది వేసుకున్నా కూడా మాకు ఇష్యూస్ ఉంటాయి. ఎందుకంటే జనరల్ ఎలక్షన్స్ ఒక స్టేట్కి అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు, విత్ లోక్సభ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు ఫోర్స్ డిప్లాయ్మెంట్ అనేది కొద్దిగా ప్రాబ్లమాటిక్ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే లిస్ట్ ఫైనలైజ్ చేసి ఇస్తారో అది కొద్దిగా రేషనలైజేషన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అదర్వైజ్ ఈ ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసినప్పుడు మనకు అబ్జర్వర్స్ వీళ్ళు వచ్చేసి మన క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఐడెంటిఫై చేసేటం, క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో కంపల్సరీగా హాఫ్ సెక్షన్ ఆఫ్ సిఏపిఎఫ్ని కంపల్సరీగా మనం డిప్లాయ్ చేసుకోవాలి as per the manual. So ఇవన్నీ డిప్లాయ్మెంట్ చేసేటప్పుడు మాకు ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి సెక్టర్ ఆఫీసర్స్ ఈ VM2 VM3 చేసే ముందర ఒకసారి ఎస్హెచ్ఓస్తో కూర్చొనేసి డిసైడ్ చేసేటప్పుడు ఒకటి, డిసైడ్ చేసిన తర్వాత కూడా అది వీళ్ళు మళ్ళీ సెక్టర్ లెవెల్స్లో వీళ్ళు డిసైడ్ చేసిన తర్వాత మళ్ళీ రిటర్నింగ్ ఆఫీసర్స్, ఆర్డీఓస్, తర్వాత ఎస్డిపిఓస్ కూడా మీటింగ్ కండక్ట్ చేసుకుని ఎస్హెచ్ఓస్తో, sector officers, sector police officers అంతా ఒకసారి బ్రాడ్ మీటింగ్ పెట్టుకొని ఫైనలైజ్ చేశారంటే మనకు ఈజీగా ఉంటుంది.